ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం july 7వ తేదీ నుండి july 13వ తేదీ వరకు గల వారఫలాల్లో karkataka రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలు తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే karkataka రాశి వారికి ఈ వారం బృహస్పతి 11వ ఇంట్లో ఉండడం వల్ల అంతంత మాత్రంగా ఉంటుంది. అలాగే మీరు ఈ వారం ప్రయాణాలు అధికంగా చేస్తారు. అప్పుడు డబ్బు అధికంగా అవసరం అవుతుంది. కావున మీరు మీ అనవసర ఖర్చులు తగ్గించాలి. ఇంకా ఈ వారం మీరు మీ బిజీ జీవితంలో కొన్ని క్షణాలు విశ్రాంతి తీసుకోవడానికి మరియు సన్నిహితులు మరియు కుటుంబ సభ్యులతో ఆనందంగా గడపడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఇది మీ ఆరోగ్య జీవితంపై సానుకూల ప్రభావం చూపే అవకాశాల్ని పెంచుతుంది. ముఖ్యంగా మీ జీవితం ఆరోగ్యంగా సాఫీగా జీవించడానికి డబ్బు అవసరం అవుతుంది. కావున మీరు దీన్ని బాగా అర్థం చేసుకోవాలి. అయినప్పటికీ మీ సంపదని కూడబెట్టుకోవడానికి మీరు పెద్దగా కృషి చేయరు. ఇది రాబోయే సమయంలో మీకు చాలా ఇబ్బందిని కలిగిస్తుంది. అలాగే ఈ వారం అంతా మీరు మీ పని ప్రాంతంపై అదనపు పని ఒత్తిడి కారణంగా మానసిక కల్లోలం మరియు సమస్యని ఎదుర్కోవాల్సి ఉంటుంది. దీనివల్ల మీ ప్రేమ జీవితం ఎక్కువగా ప్రభావితం అవుతుంది. కాబట్టి వారం చివరిలో మీ ప్రేమికుడితో వీలైనంత తక్కువగా మాట్లాడండి. ఇంకా మీ వ్యక్తిగత జీవితంలో పైకి రావడానికి అధికంగా కష్టపడాల్సిన అవకాశం ఉంది. ఇది మీ స్వభావాన్ని కొంత చికాకును కలిగిస్తుంది. ఇది మీ వృత్తిని కూడా ప్రభావితం చేస్తుంది. అలాగే మీరు ఏ పనిపై కూడా ఈ వారంలో దృష్టి పెట్టలేరు. దీంతో భవిష్యత్తులో కూడా మీరు చాలా సమస్యల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో విద్య నుండి తమ దృష్టిలో త్వరలో గందరగోళానికి గురవుతుందని ఫిర్యాదు చేసిన విద్యార్థులందరికీ ఈ వారంలో శుభ పరిణామాలు ఉంటాయి. ఎందుకంటే ఈ సమయంలో మీ దృష్టి విద్యతో గందరగోళం చెందరు మరియు అదే సమయంలో మీ స్నేహితులు కూడా అన్ని రకాల అడ్డంకుల్ని వదిలించుకోగలుగుతారు. మొత్తం మీద చూస్తే karkataka రాశి వారు ఈ వారంలో చాలా ఓర్పుతో సహనంతో ఉండాలి. ఇక karkataka రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు 44 సార్లు ఓం మండాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే karkataka రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 7, 12 తేదీలు చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.